పట్టణంలోని ఐదు ఆరు వార్డుల్లో తెలంగాణకు హరితహార కార్యక్రమంలో భాగంగా కళాశాల విద్యార్థులచే మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి హాజరైన బల్దియా చైర్పర్సన్ విజయలక్ష్మి, పట్టణ సీఐ కరుణాకర్రావు హాజరై వార్డు ప్రజలు విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు. అనంతరం మాట్లాడుతూ మొక్కలు నాటడం ప్రధానం కాదని వాటిని పరిరక్షించాల్సిన బాధ్యత తమందరిదని అన్నారు. కార్యక్రమంలో కౌన్సిలర్లు ఒల్లెం లక్ష్మీ మల్లేశం, కొండ్ర విజయలక్ష్మి రాజిరెడ్డి, ట్రాఫిక్ ఎస్ఐ రామ్నాయక్, ముసిపట్ల లక్ష్మీనారాయణ, సుధీర్, సుధాకర్, బాలశంకర్, బండశంకర్, గంగాధర్, కిషోర్ సింగ్ తో పాటు నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
మొక్కలు నాటే యజ్ఞం మొదలైంది, హరిత తెలంగాణ నేల పులకించింది. మొక్కలు నాటే యజ్ఞం మొదలైంది, హరిత తెలంగాణ నేల పులకించింది. ఆకుపచ్చ పొద్దు పొడిచి ఆకాశం మురిసేలా,
ఆకుపచ్చ పొద్దు పొడిచి ఆకాశం మురిసేలా,
మట్టి తల్లి నుదుటి మీద మొక్క బొట్టు మొలిచేలా.
మట్టి తల్లి నుదుటి మీద మొక్క బొట్టు మొలిసేలా.
కదులు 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 నువ్వేరా మొదలు, కానిదంటూ ఏమున్నది కార్యదీక్ష చాలు.
మొక్కలు నాటే యజ్ఞం మొదలయ్యింది, హరిత తెలంగాణ నేల పులకించింది.
సర్కారు సంకల్పం హరితహారమైంది, కోట్ల కొద్ది మొక్కలను నాటేందుకు కదిలింది.
కోట్ల కొద్ది మొక్కలను నాటేందుకు కదిలింది.
మొక్క మొక్క మానవాళి మనుగడను కోరింది, అందమైన ప్రకృతేగా ఆయుష్షును పెంచుతుంది.
అందమైన ప్రకృతేగా ఆయుష్షును పెంచుతుంది.
ప్రాణవాయువును పెంచే దేవతరా చెట్టు, చెట్టును బతికించేందుకు నువ్వు నడుం కట్టు. మొక్కలు నాటే యజ్ఞం మొదలైంది, హరిత తెలంగాణ నేల పులకించింది.
మొక్కలు నాటే యజ్ఞం మొదలయ్యింది, హరిత తెలంగాణ నేల పులకించింది.
అడవులన్నీ మోడువారి భూసారం తగ్గింది, చెరువులన్నీ ఎండిపోయి ఊరు బతుకు చెదిరింది.
చెరువులన్నీ ఎండిపోయి ఊరు బతుకు చెదిరింది.
రేపటి చెట్టైన మొక్క నర్సరీలో మేలుకుంది, ప్రాణం పోయండి అంటూ ప్రాధేయపడుతోంది.
ప్రాణం పోయండి అంటూ ప్రాధేయపడుతోంది.
వాన చినుకు పుట్టుకకు బీజం రా చెట్టు, చెట్టును రక్షించేందుకు పట్టు ఉడుం పట్టు. మొక్కలు నాటే యజ్ఞం మొదలైంది, హరిత తెలంగాణ నేల పులకించింది.
మొక్కలు నాటే యజ్ఞం మొదలయ్యింది, హరిత తెలంగాణ నేల పులకించింది.
భగీరథుడి ప్రయత్నం గంగను నేలకు తెస్తే తెలంగాణ ప్రభుత్వం చెరువుకు ప్రాణం పోసే.
తెలంగాణ ప్రభుత్వం చెరువుకు ప్రాణం పోసే.
హరితవనం మన జాతికి పునర్జీవమిస్తుంది, పచ్చదనం కన్న గొప్ప సంపదంటూ ఏముంది?
పచ్చదనం కన్న గొప్ప సంపదంటూ ఏముంది?
బ్రతికి ఉన్న ప్రతి జీవికి బంధువురా చెట్టు, చెట్టును కాపాడేందుకు పెట్టు నువ్వు ఒట్టు. మొక్కలు నాటే యజ్ఞం మొదలైంది, హరిత తెలంగాణ నేల పులకించింది. మొక్కలు నాటే యజ్ఞం మొదలైంది, హరిత తెలంగాణ నేల పులకించింది. మొక్కలు నాటే యజ్ఞం మొదలైంది, హరిత తెలంగాణ నేల పులకించింది.
వనలు వాపసు రావాలే, ఇగ కోతులు అడవికి చేరాలే.
వనలు వాపసు రావాలి, ఇక కోతులు అడవికి చేరాలి.
ఉద్యమ దీక్షలు బూనాలే.
అంటే చెట్లు నాటడమే కాదు, మొక్కలు నాటడమే కాదు, వాటిని సంరక్షించుకోవాలి. ఇప్పుడు ఈ వార్డు మధ్యలో పెట్టింది కాబట్టి ఎవరింటి ముందు వాళ్ళు నీళ్ళు పోసుకుంటే చాలు, దీనికి ఎవరో వచ్చి చేయాలని కాదు. మన ఇంటి ముందు చెట్టు ఉంటే మనకే మంచిది, నీడకు కానీ మంచి గాలికి కానీ. కాబట్టి దయచేసి ఇటు ఫిఫ్త్ వార్డు సిక్స్త్ వార్డు అని చెప్పారు.
రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటడం జరిగింది. ఆ చెట్లను ఎవరో వచ్చి రక్షిస్తారు, మున్సిపల్ వాళ్ళు, పోలీస్ వాళ్ళని కాదు. మీ ఇంటి ముందు చెట్టు మీరు నీళ్ళు పోసుకొని కాపాడుకుంటే మీకే మంచిది. కాబట్టి మీరు అందరూ మీ ఇంటి ముందు ఉన్న చెట్లను నీళ్ళు పోసి కాపాడుకోని కోరుచున్నాను. అలాగే ఎవరి దాతలు ముందుకు వచ్చి ట్రీ గార్డ్స్ ఇస్తే ఏర్పాటు చేస్తే చాలా మంచిది. దాతలు ముందుకు వచ్చి మున్సిపాలిటీ మన పట్టణం jagtial గ్రీన్ jagtial మార్చేందుకు దాతలు ముందుకు వచ్చి ట్రీ గార్డ్ సప్లై చేస్తే చాలా సంతోషం. వారిని మనస్ఫూర్తి అభినందిస్తాను. Thank you, thank you Mallesham, thank you.
ఈరోజు మేము ఇలా హరిత హారం చేయడానికి గల కారణం, ప్రతి ఒక్కరూ కనీసం ఇంటికి ఒక్క చెట్టు అయినా నాటాలి. మనకు చెట్లుంటేనే అన్ని వర్షం వర్షం పడడం జరుగుతుంది. సో ఏదైనా మనతోటే ప్రారంభిస్తే అన్నీ మనమే బాగా శుభ్రంగా ఉంటుంది అన్నమాట. చెట్లు నాటే నాటడమే కాకుండా వాటిని పెరిగేలా ప్రతిరోజు చూసుకోవాలి.
హరితహారంలో భాగంగా ఐదో వార్డు, ఆరో వార్డు సంబంధించిన ఏరియాలో చెట్లు నాటే ప్రోగ్రామ్ అనేది ఓన్లీ మున్సిపల్కి సంబంధించి డిపార్ట్మెంట్స్, ప్రతి డిపార్ట్మెంట్స్కే కాదు, స్టూడెంట్స్, ప్రతి మహిళలు, ప్రతి ఒక్క మహి మహి ప్రతి ఒక్కరి బాధ్యతగా భావించాలి. ఎందుకంటే ఈ స ఈ సంవత్సరం మనము ఎంత వాటర్కి కానీ ఎండలు కానీ చాలా చూసాము. కాబట్టి ప్రతి ఒక్కరికి నీటి సమస్య గురించి కానీ వాతావరణ సమస్య గురించి ప్రతి ఒక్కరికి అవగాహన వచ్చింది. ఇప్పుడు నీ చెట్లు పెట్టాలి అనగానే, హరితహారం అనగానే ప్రతి ఒక్కరికి రా ఎండాకాలంలో నీళ్లు లేకుండే అనే అవగాహన ప్రతి ఒక్కరికి వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా మొక్కలు మొక్కలు నాటడానికి ముందుకు వస్తున్నారు. ముందుకొచ్చి అదే మొక్కలు నాటడమే కాదు, దాన్ని సంరక్షించాల్సిందిగా కూడా చూడ చూడాలి. ఎందుకంటే ఇప్పుడు మనము ఇంతమంది వచ్చినాము, ఈ గల్లీలోకి వచ్చి అందరు నాటినాము పోతున్నాము, కానీ మళ్ళీ రేపు పొద్దున్న నుంచి చూడాల్సింది ఈ గల్లీ వాళ్ళు, ఇటు ఈ కౌన్సిలర్స్, ప్రతి ఒక్క మనం ఏదైతే ఏదైతే నాటినామో వాళ్ళ ఇంటి ముందు వాళ్ళు చూసినట్టయితే ఈ చెట్టు నా ఇంటి ముందు ఉంది, నేను నేను మంచిగా చూసుకుంటాను, ఆ చెట్టు పెరిగినట్టయితే వాతావరణం నాకే మంచి గాలి వస్తుంది, నాకు నీడనిస్తుంది అనేది ఉన్నట్టయితేనే ప్రతి ఒక్కరిలో ఈ అవగాహన వచ్చినట్టయితేనే ప్రతి ఒక్క మొక్క పెరిగి పెద్దగా అవుతుంది. అలాగే ఈ ఏరియాకి వచ్చేసి చాలా ఇళ్ళలో పెట్టడానికి చాలా తక్కువ ప్లేసెస్ ఉంది. అందుకే ఈ ఏరియాలో ఒక మెయిన్ రోడ్స్ మాత్రం తప్ప తప్ప వేరే లోపల పెట్టడానికి చాలా తక్కువగా ఉంటుంది. ఉన్న వాళ్ళు మెయిన్ రోడ్స్ మీద ఉన్న ప్లే ప్లేస్లలో పెట్టుకోవాలని, లేని వాళ్ళు ఉన్న మెయిన్ రోడ్స్ మీద పెట్టిన వాటిని సంరక్షించినట్టయితే వాళ్ళ బాధ్యత నెరవేర్చినట్టు అవుతారు. కాబట్టి ప్రతి మాకు పెట్టుకోవడానికి నే ఇల్లు లే ప్లేస్ లేదు అనే ఒక అనుమానం లేకుండా ఉన్న వాళ్ళని సంరక్షించాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ చెట్లు నాటే ప్రోగ్రామ్ని ఇంత సక్సెస్ఫుల్గా చేసినందుకు విద్యార్థులందరికీ, విద్యార్థిని విద్యార్థులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.